ఏపీలో గిరివైద్య కేంద్రాలను ఏర్పాటు చేస్తున్న కూటమి ప్రభుత్వం అడవిలో ఉన్నటువంటి మన్యం ప్రజలకు సైతం వైద్య సౌకర్యం అందాలని ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలుపుతున్నారు. పార్వతీపురం జిల్లాలోని కొండశిఖర గ్రామాల్లో ప్రతి ఒక్కరికి వైద్యం అందుబాటులో ఉండాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం గిరివైద్య కేంద్రాల పేరిట కంటైనర్ ఆసుపత్రుల ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది. అనారోగ్యానికి గురైన వారిని ప్రసవాల కోసం గర్భిణీలను డోలీలో మోసుకుంటూ కొండల నుండి క్రిందకు తీసుకువెళ్లాల్సిన పరిస్థితి ఉండేది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డోలీ మోతలకు స్వస్తి పలకాలని సీఎం చంద్రబాబు ఆదేశాలతో తొలుత పైలట్ ప్రాజెక్టుగా సాలూరు మండలం తోనం పిహెచ్సి పరిధి గిరిశిఖర పంచాయతీ కరడవలసలో కంటైనర్ ఆసుపత్రిని నెలకొల్పారు. కంటైనర్ ఆసుపత్రికి గిరి ఆరోగ్య కేంద్రం అని నామకరణం చేశారు. ఈ కంటైనర్ ఆసుపత్రిలో వైద్యుడి గది, రోగులకు చికిత్స అందించడానికి నాలుగు బెడ్లతో కూడిన గది, టీవీ, బాల్కనీ ఉన్నాయి. పదిహేను రకాల వైద్య పరీక్షలు చేయనున్నారు. ఈ ఆసుపత్రి ద్వారా సాలూరు మండలంలోని పది గ్రామాల గిరిజనులకు సేవలందనున్నాయి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.